Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానం 119వ అధ్యాయం 17 నుండి 24 వచనములు. నీ సేవకుడైన నేను బ్రతుకున్నట్లు నా ఎడల నీ దయారసము చూపుము. నీ వాక్యమును బట్టి నేను నడుచుకొనుచుందును. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచున్నట్లు నా కన్నులను తెరువుము. నేను భూమి మీద పరదేశినై ఉన్నాను. నీ ఆజ్ఞలు నాకు మరుగు చేయకుము. నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది. దానిచేత నా ప్రాణము క్షీణించుచున్నది. గర్విష్ఠులను గద్దించుచున్నావు. నీ ఆజ్ఞలు విడిచి తిరుగువారు శాపగ్రస్తులు. నేను నీ శాసనమును అనుసరించుచున్నాను. నా మీదికి రాకుండా నిందను తిరస్కారమును తొలగింపుము. అధికారులు నాకు విరోధముగా సభ తీర్చి మాట్లాడుకుందురు. నీ సేవకుడు నీ కట్టలను ధ్యానించుచూ ఉంటును. నీ శాసనములు నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్తములై ఉన్నవి. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 22, 23 వచనాలను బట్టి చూస్తే రచయిత కష్టంలో బాధల్లో ఉన్నాడు. ఆ పరిస్థితిలో ఏం చేయాలో అతనికి తెలుసు. ఇలాంటి సమయాల్లో ఉండే మన అందరికీ అతడు ఆదర్శం. ఏ విధంగా అంటే ఆ సమయంలో కీర్తనకారుడు చేసిన మూడు పనులను బట్టి. మొదటిగా 23వ వచనంలో గమనిస్తే అతడు దేవుని కట్టడములను తలపోస్తూ ఉన్నాడు. రెండవదిగా అతడు వాటిని ఆనందిస్తూ ఉన్నాడు, 24వ వచనంలో చూడగలం. అలాగే మూడవదిగా వాటిని ఆచరణలో పెడదామని నిశ్చయించుకున్నట్లు 17వ వచనంలో చూడగలం. ఇక 18వ వచనంలో నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచున్నట్లు నా కన్నులు తెరువుము అని అంటున్నాడు కీర్తనకారుడు. ఆశ్చర్యకరమైన సంగతులు దేవుని వాక్కులో ఉన్నా దేవుడు మన మనోనేత్రాలు తెరిచేటంత వరకు వాటిని మనం చూడలేం. ఇక్కడ రచయిత ప్రార్థించినట్లు మనము ప్రార్థించడం మంచిది. ఎఫెసీయులకు రాసిన పత్రికలో పౌలు ఇదే ప్రార్థన చేస్తున్నట్టు మనం చూడగలం. ఆయన వాక్యంలోని శక్తిని, ఆయన గురించిన జ్ఞానం తెలియాలంటే మన మనోనేత్రాలు తెరవబడాల్సిందే. 19వ వచనంలో నేను భూమి మీద పరదేశినై ఉన్నాను, నీ ఆజ్ఞ నాకు మరుగు చేయకుమని కీర్తనకారుడు అంటున్నాడు. విశ్వాసులమైన మనం ఈ లోకంలో ఉన్నాము, కానీ ఈ లోకానికి చెందినవారం కాము. మన నగరం, మన దేశం పరలోకంలోనే ఉన్నాయి. మన నగరం, మన దేశం పరలోకంలో ఉన్నాయి. మనం దానికి చెందిన వారమే. మన ఆశలు, కోరికలన్నీ దాని మీదే లగ్నమై ఉన్నాయి. యేసే మన రాజు, మన రక్షకుని రెండో రాకడ కోసం మనమందరం ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ భూమి మీద మనం ఎంతకాలం జీవిస్తామో తెలియదు. స్థిర నివాసం మనకు పరలోకం. 20 వచనంలో కీర్తనకారుడు నీ న్యాయ విధుల మీద నాకు ఎడతెగని ఆశ కలిగి ఉన్నది, దాని చేత నా ప్రాణం క్షీణించుచున్నది అని అంటున్నాడు. దీని అర్థం నీ న్యాయ నిర్ణయాల మీద ఎప్పుడు ఉన్న ఆశతో నా ప్రాణం తపించిపోతూ ఉంది.
దేవుని వాక్కును తెలుసుకోవాలని రచయితకున్నంత తీవ్రమైన ఆశ మనకుంటే త్వరలోనే మనం మన ఆధ్యాత్మిక జీవితంలో ముందడుగు వేయాలి. కానీ కొందరుంటారు, వారికి దేవుని వాక్యం అంటే బొత్తిగా ఆసక్తి ఉండదు. అంటే వారు దేవుని వాక్యంను తిరస్కరించేవారు. అలా తిరస్కరించేది గర్విష్ఠులే. వారు నాశనం కాకూడదనే ఆయన తన వాక్కు చేత వారిని గద్దిస్తున్నాడు. అందుకే 21వ వచనంలో కీర్తనకుడు అంటున్నాడు, గర్విష్ఠును గద్దించుచున్నావు, నీ ఆజ్ఞ విడిచి తిరుగువారు శాపగ్రస్తు. నిజమే కదా, ఆయన వాక్కును తిరస్కరిస్తే శాపం కాక మరేం వస్తుంది? అయితే 22వ వచనం రాయబడినట్టుగా ఆయన వాక్యానుసారంగా మనం జీవిస్తే మన జీవితంలో నిందలు, అవమానాలు ఉండవు. ఒకవేళ మన తప్పు లేకుండా వచ్చినా వాటి మనకు దీవెనగా మారుస్తాడు మన ప్రభు. మనం ఆయన వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన వాక్యానుసారం జీవిస్తూ ఉంటే మనకు విరోధంగా రూపింపబడి ఏ ఆయుధము వర్ధిల్లదు. మనకు వ్యతిరేకంగా ఏ అంధకార శక్తులు పనిచేయవు. ఎందుకంటే మనలో ఆయన వాక్యమున్నది. 24వ వచనంలో కీర్తనకారుడు అంటున్నాడు, నీ శాస్త్రం నాకు సంతోషకరములు, అవి నాకు ఆలోచనకర్త ఉన్నవని. మనం దేవుడంటే లెక్కలేని విరోధుల లోకంలో ఎలా జీవించాలో దేవుని వాక్కు అమోఘమైన రీతిలో మనకు నేర్పిస్తుంది. ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలో మనకు నేర్పిస్తుంది. ఏ విషయంలో సరే మనకు ఆలోచనలు చెప్పేవారు లోకంలోని మనుషులు కాకూడదు, దేవుని వాక్యమే ఉండాలి. అప్పుడు మన జీవితంలో సంతోషం ఉంటుంది. అలా ఉండాలి అంటే ఈ వచనములలో చెప్పబడినట్లుగా మన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండాలి. వాక్యమును బట్టి సంతోషించే వారంగా ఉండాలి. ఆ వాక్యానుసారంగా జీవించే వారంగా మనం ఉండాలి. దేవుడట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నా. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. ఈ యొక్క తండ్రినైనా కీర్తన 119వ అధ్యాయం ఈ 17 నుంచి ప్రభా 24 వచనాలలో మీరు మాకు అనేకమైనటువంటి సంగతులు నేర్పించారు ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. తండ్రి, మేము కష్టంలో బాధలో ఉన్నప్పుడు ఏం చేయాలో ప్రభా మాకు నేర్పించారు. తండ్రి నీకు స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రినైనా నీ యొక్క వాక్యమును ధ్యానిస్తూ తండ్రి నేను నీ వాక్యను బట్టి ఆనందిస్తూ, అలాగే ప్రభా తండ్రి ఆ వాక్యముని తండ్రి ఆచరణలో పెట్టుటకు తండ్రి నిన్న నిర్ణయించుకొని మేము జీవించుటకు తండ్రి నైనా మేము చేయగలిగితే తండ్రి మాకున్న కష్టాలు బాధల నుంచి మేము బయటపడగలమని మీరు మాట్లాడారు. అవును ప్రభా, ఎందుకంటే నీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు మాకునైనా ఆశ్చర్యమైన సంగతులు ప్రభా తండ్రి కనిపిస్తాయి. అలా కనిపించాలంటే నైనా మా మనోనేత్రాలు తెరవబడాలి. అవి తెరవబడనంత వరకు మా బ్రతుకు ఇంతే ప్రభా. కాబట్టి నేను వాక్యం చదువుతున్నప్పుడు మాకు కూడా నైనా నీ ఆశ్చర్యమైన సంగతులు తెలుసుకుంటూ జ్ఞానం కలుగుటకు మనోనేత్రాలు తెరవమని అడుగుచున్నాం తండ్రి. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి నైనా అయా తండ్రి నైనా నీ ఆజ్ఞలు తండ్రి మేము మర్చిపోయినా తండ్రి మరుగైపోయినా మా బ్రతుకు నిత్యనాశనమే, ఇక్కడే ఉండిపోతాం. కానీ మా లోకం పరలోకం కదా ప్రభా, మమ్మల్ని అక్కడికి కదా మీరు తీసుకెళ్ళాలి. ఇక్కడ దాన్ని తగినట్టుగా జీవించాలి. కాబట్టి నీ వాక్యం ఎప్పుడూ మా చెంత ఉంచుకున్నట్టుకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా.
అవును ప్రభా తండ్రి, నీ వాక్యాల మీద ఆశ పెట్టుకొని ఎప్పుడు వాక్యం వస్తుందా, ఎప్పుడు వినాలా, ఎప్పుడు చదవాలి, ఎప్పుడు తండ్రి వీటి మీద ఆసక్తి కలిగి జీవించడం నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. అవును ప్రభా, గర్విష్ఠుల వలె మేము వాక్యాన్ని తిరస్కరించకుండా, వాక్యానికి తండ్రినైనా మేము చెవి ఒగ్గకుండా ఉంటే మా బ్రతుకులు నాశనమైతే, అలా కాకుండానట్లు నీ వాక్యానికి లోబడుటకు, నీ వాక్యానుసారంగా జీవించటం నీ కృప దయచేయి. అంతేకాదు ప్రభా తండ్రినైనా, మాకు ఆలోచనకర్తలు లోకంలో మనుషులు కాదు, కానీ నీ వాక్యమే మాకు ఆలోచనకర్తగా ఉండి మా బ్రతుకులు మార్చేదిగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. అట్టి రీతిగా మా బ్రతుకులు మార్చమని అడుగుచుంటున్నాం. దేవా కృప దయచేయండి నైనా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. కాబట్టి నైనా తన్ని వాక్యాన్ని ధ్యానిస్తూ, ఆ వాక్యాన్ని బట్టి సంతోషిస్తూ, ఆ వాక్యానుసారంగా జీవిస్తూ, ఆ వాక్యము తండ్రి మాకు ఆలోచనకర్తగా చేసుకుని జీవిస్తే తండ్రి మాకున్న కష్టాలు, ఇరుకులు, బాధలు అన్నీ తొలగిపోతాయని చెప్పిన ఈ వాక్యాలు మా హృదయంలో భద్రంగా దాచుకొని నీ వాక్యానుసారంగా జీవించుని కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రం. ఎంతమంది అయితే ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, ఎంతవరకు వాక్యాన్ని విన్నారు, వారి బ్రతుకులలో వారి జీవితాలలో కష్టాలు, బాధలు, ఇరుకులు ఉన్నట్లయితే వాటన్నిటిని తప్పించటానికి అయ్యా మీరు ఇచ్చిన ఈ వాక్కు తండ్రి వారి జీవితాల కార్యం కృప చూపి ఒక వాక్కుని ఇవ్వండి. ఆ వాక్యాన్ని ధ్యానించుకుంటూ ఆ వాక్యంలో ఉన్న సత్యాలను తెలుసుకుని తండ్రి తెలుసుకుంటూ వారి యొక్క మనోన్నతల తెరవబడి ఆ వాక్యాన్ని గ్రహించిన తర్వాత దాని ప్రకారం తండ్రి జీవించటానికి నీ వాక్యానికి లోబడుటకు తండ్రి ఒక తీర్మానం చేసుకున్నాడు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా సహాయం చేయండి ప్రభా. నీవే మా దేవుడు, రక్షకుడు, విమోచకుడు, మా ప్రాణప్రియుడు, నువ్వు తప్ప వేరొక దేవుడు లేడు నాయనా, సహాయం చేయండి. ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఉన్న ప్రతి సమస్య నుంచి విడిపించండి. గర్భఫలం, ఉద్వేగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. సంఘమును, సంఘ కాపలను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. అత్త సాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలలో ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. జైల్లో మగ్గుతున్న వారిని జ్ఞాపకం చేసుకుని అయ్యా విడిపించమని అడుగుచున్నాం. అలాగే ప్రభా తండ్రినైనా, అంతేకాకుండా అనేక వ్యసనాల కారణంగా తండ్రి తమ బ్రతుకును పాడు చేసుకుంటున్న వారిని ఆ వ్యసనాల నుంచి, ఆ దురాత్మ శక్తుల నుంచి విడిపించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అప్పులనే కాడిని విరగ్గొట్టండి. అప్పులలో సతమతమవుతూ దాని నుంచి బయట పడలేకున్న వారిని విడిపించమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాదు నేను బిడ్డలు ఇంకా ప్రభా ఎవరైతే ఉన్నారో నైనా తండ్రి వారి ప్రార్థన అంశములు తండ్రి కామెంట్ రూమ్లో తెలియజేస్తున్నారు. వారి అవసరతలన్నింటినీ తీర్చమని అడుగుచుంటున్నాం, బ్రతిమాలుతున్నాం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. కృప చూపించండి నైనా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా దిక్కులేని వారు, విధురాండ్రు, కనీసం ఒక్క పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు అనేక మంది ఉంటున్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకో ప్రభా, అయ్యా విడిపించమడుగుచున్నా. మా దేశమును, మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకుని చక్కని పరిపాలన పరలో జ్ఞానంతో నింపమని అడుగుచున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తమై మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి.
దేవానికి స్తోత్రం. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కృప చూపండి, సహాయం చేయండి. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నా, మమ్మల్ని తగ్గించుకుంటున్నాం. నిన్ను మాత్రమే హెచ్చిస్తూ వినపలను మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో బ్రతిమలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.